పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఆర్కే గార్డెన్లో ఏఐసిసి పరిశీలకులు తమిళనాడు మాజీ ఎంపీ డాక్టర్ జయకుమార్ తో కలిసి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐసిసి పరిశీలకులు తమిళనాడు M P doctor Jayakumar, Peddapalli M L A Vijaya Ramanarao మాట్లాడుతూ ఏఐసిసి నిర్ణయం హర్షించదగ్గదని, రాబోయే భవిష్యత్తు కాలంలో సమర్థవంతమైన నాయకులు ఎన్నుకోగలుగుతామని చెప్పారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను కింది స్థాయి నుంచి వివరించి పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగిందని తెలిపారు. రాష్ట్రం కేంద్రానికి పంపించిన బీసీ బిల్లు కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు తేల్చలేకపోవడం సరికాదన్నారు. పెద్దపల్లి జిల్లా డీసీసీ ఎన్నిక ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుందన్నారు.
Press and media fraternity. I am Doctor Jayakumar, ex-member of Parliament, and to some of you I may be known as former A I C C Secretary in charge of the Integrated Andhra Pradesh from two thousand four to two thousand seven. Therefore, I am not new to this area particularly, and I am happy to be with you to share my views on the present program of uh, Sangathan Srijan Abhiyan going on nationwide. I must say a few words about why this program the Congress Party is implementing today is that it all started with our A I C C session in Udaipur three years ago. There we took a decision or passed a resolution that there would be a nationwide Bharat Jodo Yatra.
ప్రతి కార్యకర్త నాయకుని మీద ఉందనటానికే ఇవాళ ఈ డిసిసి అధ్యక్షుని మరి ఇంత పారదర్శకంగా ఇవాళ మరి జరుగుతూ ఉంటే జరుగుతూ ఉందంటే దానికి కారణం ఏంటంటే ఇవాళ దేశంలో చూస్తా ఉన్నాం. ఇవాళ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ ఇవాళ దేశం అంతా కూడా మన నరేంద్ర మోడీ అమిత్ షా చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇవాళ ఈ దేశంలో మరి ఒక మీడియా నేషనల్ మీడియా ఒక వార్త చూపించాలన్నా లేదా ఒక నేషనల్ ప్రెస్ మీడియా ప్రెస్ పత్రిక ఒక వార్త రాయాలన్నా ఫస్ట్ వాళ్ళకు పంపిన తర్వాత వాళ్ళ కింద ఏజెంట్ ఉంటారు. వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే మ్యాటర్ ఉందో గదే రాయాలి తప్ప ఒక వర్డ్ కానీ ఒక లైన్ కానీ ఎక్కువ రాసేటువంటి అవకాశం లేదు. మన రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర అప్పుడు మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు కామారెడ్డి డిక్లరేషన్ లో కూడా రాహుల్ గాంధీ గారు క్లియర్ చెప్పారు, జోడో యాత్రలో చెప్పారు, మేము రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఇవాళ ఏదైతే మాట ఇచ్చిండ్రో అసెంబ్లీలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి మరి ఆనాడు నలభై రెండు శాతం రిజర్వేషన్ల పరంగా ఇటు రాజకీయ పరంగా, అటు విద్య ఉద్యోగుల పరంగా ఆనాడు రెండు ఆర్డినెన్స్ తీసి, ఆనాడు బీజేపీ ఉంది, బీఆర్ఎస్ ఉంది, సిపిఐ ఉంది, మరి ఎంఐఎం ఉంది. అన్ని పార్టీల ఎమ్మెల్యే సమక్షంలో వాళ్ళందరి ఆమోద యోగ్యంతో అసెంబ్లీలో తీర్మానం చేసుకొని గవర్నర్ పంపడం జరిగింది. మరి గవర్నర్ గారు ఏం చేశారు? రాష్ట్రపతి పంపి ఇప్పటికీ ఎన్నో రోజులు అవుతా ఉంది. కానీ ఇప్పటికి కూడా మరి ఆర్డినెన్స్ ఎస్ అనేది కానీ నో అని కానీ ఈ రోజు వరకు చెప్పలేదు, చెప్తలేదు. ఇక్కడ బీజేపీ వాళ్ళు మాట్లాడతారు, వీళ్ళకి చిత్తశుద్ధి లేదు, నలభై రెండు శాతం ఇయ్యక మేము అద్దంటున్నాం అని చెప్పి. ఇవాళ భారత ప్రభుత్వాన్ని నడిపేది మీరు, ఇవాళ మూడోసారి అధికారంలోకి వచ్చింది మీరు. ఇవాళ భారత ప్రభుత్వాన్ని మీ నరేంద్ర మోడీ ఉంటాడు, ఈ రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉంటారు, ఈ రాష్ట్రం నుంచి ఎనిమిది మంది భాజపా ఎంపీలు ఉంటారు. మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, బీసీల పట్ల నిజంగానే ప్రేమ ఉంటే మీరు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇంటి ముంగట ధర్నా చేస్తారా, లేకపోతే మీ నాయకత్వాన్ని అమిత్ షాను మీ నడ్డాను ఒప్పిస్తారా? అది మీ చేతిలో ఉన్నది. ఇవాళ ప్రజలేం తెలియని వాళ్ళు కాదు, ప్రజలకేం ఆలోచన లేకుండా లేరు. ఇవాళ మిమ్మల్ని గమనిస్తా ఉన్నారు, మా చిత్తశుద్ధిని గమనిస్తా ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళకు తెలిసిన ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళకు తెలిసినా కూడా వాళ్ళు బీజేపీ గురించి మాట్లాడరు. ఇలా ఈ రాజ్యాంగాన్ని సవరించవలసింది బీజేపీ కేంద్ర ప్రభుత్వం అయినా దాన్ని ఎక్కడ కూడా వాళ్ళు దాన్ని ముట్టుకునే పరిస్థితులు లేరు. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అందుకే రేపు రాబోయే రోజుల్లో ఒక మంచి నాయకత్వం కావాలి, ప్రజలలోకి వెళ్ళి కార్యకర్తలలోకి వెళ్ళి వచ్చే నాయకత్వం కావాలి. అటువంటి నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీ తయారు.